ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోసారి అత్యంత వేడెక్కాయి. మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా నిర్వహించిన లైవ్ ప్రెస్ మీట్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి తెరలేపింది. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ విదేశీ పర్యటనకు సంబంధించిన అత్యంత రహస్య వివరాలను బహిర్గతం చేస్తున్నట్లు జగన్ ప్రకటించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా రాజకీయ నాయకులు విదేశీ పర్యటనలు పెట్టుబడుల కోసం లేదా వ్యక్తిగత కారణాలతో జరుగుతుంటాయని, కానీ జగన్ చేసిన ఈ ఆరోపణలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ప్రెస్ మీట్ ప్రారంభం నుంచే జగన్ చాలా దూకుడుగా వ్యవహరించారు. చంద్రబాబు మరియు లోకేష్ విదేశాలకు వెళ్ళింది రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదని, తన దగ్గర ఉన్న పక్కా ఆధారాల ప్రకారం వారు తమ అక్రమ ఆస్తులను దాచుకోవడానికి మరియు విదేశీ ఖాతాలను చక్కదిద్దుకోవడానికి వెళ్లారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన పర్యటనల వివరాలకు మరియు క్షేత్రస్థాయిలో వారు ప్రకటించిన ప్రదే ప్రదేశాలకు పొంతన లేదని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా లండన్ మరియు దుబాయ్ వంటి నగరాల్లో వారు జరిపిన రహస్య భేటీల వెనుక పెద్ద ఎత్తున నిధులు మళ్లింపు జరిగిందని జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లోకేష్ విదేశీ పర్యటనలపై జగన్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. రెడ్ బుక్ పేరుతో రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతున్న లోకేష్ విదేశాల్లో మాత్రం బేనామీ కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతున్నారని ఆయన విమర్శించారు. ప్రభుత్వం చేపడుతున్న చేపడుతున్నట్లుగా IT కంపెనీల ప్రతిపాద ప్రతినిధులతో కాకుండా హవాలా వ్యాపారులతో చక్రాలు చర్చలు జరిపారని, దీనికి సంబంధించిన కొన్ని పత్రాలను మరియు ఫోటోలు కూడా జగన్ మీడియా ముందు ప్రదర్శించారు. ఈ పర్యటనకు సంబంధించిన ఖర్చులను ఎవరు భరిస్తున్నారు మరియు ప్రత్యేక విమానాల వినియోగం వెనుక ఉన్న మర్మమేమిటో ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. జగన్ చేసిన ఈ లీకులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. సాధారణంగా ఇటువంటి ఆరోపణలు విపక్షాల నుండి రావడం సహజమే. అయినా జగన్ నేరుగా ఆధారాలతో ముందుకు రావడం వల్ల అధికార పార్టీ ఇరకాటంలో పడింది. ఒకవేళ జగన్ చెప్పిన విషయంలో నిజం నిజముంటే అది కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ అని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు టీడీపీ శ్రేణులు ఈ ఆరోపణలను కొట్టిపారేస్తున్నాయి. జగన్ తనపై ఉన్న కేసుల నుండి దృష్టి మళ్లించడానికి ఇటువంటి కట్టుకథలు అల్లుతున్నారని వారు మండిపడుతున్నారు. ఏది ఏమైనా జగన్ లైవ్ ప్రెస్ మీట్ ద్వారా వదిన వదిలిన ఈ అస్త్రం రాబోయే రోజుల్లో ఎలా మలుపు తీసుకుంటుందో అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవైపు రాష్ట్రంలో అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాల అమలుపై చర్చ జరుగుతుంటే, మరోవైపు ఈ రహస్య పర్యటన అంశం ప్రధాన అజెండాగా మారింది. జగన్ వెల్లడి వెలువడించిన ఈ రహస్యాలపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది మరియు దర్యాప్తు సంస్థలు దీనిపై ఏమైనా చర్యలు తీసుకుంటాయా అన్నది వేచి చూడాలి. ఈ రాజకీయ పోరు మరింత ముదిరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా మా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మేము లైక్ అడగట్లేదు, సబ్స్క్రైబ్ అడగట్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి.